Apwjf రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో పాల్గొన్న చిత్తూరు జిల్లా ప్రతినిధులు పాల్గొన్నారు. విజయవాడలో జరిగిన Apwjf రాష్ట్ర కార్యవర్గ సమావేశం రాష్ట్ర అధ్యక్షులు వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి జి ఆంజనేయులు అధ్యక్షతన జరిగింది. జర్నలిస్టుల సంక్షేమం, భద్రతే ప్రధాన అంశాలుగా సమావేశం సుదీర్ఘంగా చర్చించింది. జర్నలిస్టుల కుటుంబ సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టి జర్నలిస్టుల సంక్షేమ నిధికి వంద కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేసింది. జర్నలిస్టుల భద్రతకు, సంక్షేమానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వాలని, జర్నలిస్టుల దీర్ఘకాలిక సమస్యలైన పింఛన్లు, ఇంటి స్థలాలు, జర్నలిస్టుల పిల్లలకు రాయితీ, అక్రిడేషన్ సమస్యలు వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరింది. సంఘాన్ని సంస్థాగతంగా బలోపేతం చేయాలని, అందులో భాగంగా రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో కమిటీల ఏర్పాటు, జిల్లా మహాసభలు మార్చి నెలాఖరులోపు పూర్తి చేయాలనే సమావేశం నిర్వహించింది. కార్యక్రమంలో చిత్తూరు జిల్లా నుంచి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ప్రకాష్, సలీం, ఏపీబీజేఏ జిల్లా అధ్యక్షుడు చల్లా జయచంద్ర, రాష్ట్ర నాయకులు జయరాజ్, పుంగనూరు నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి హిదాయతుల్లా ఎడప్ప పాల్గొన్నారు.
అని అన- అనొచ్చు మీరు. ఈ నూట డెబ్బై ఐదు పెట్టాల్సింది ఎవరు? మీరే. ఏ జిల్లాకు ఆ జిల్లా ఏడు మీటింగులు, ఎనిమిది మీటింగులు మ్యాక్సిమం. ఇందులో ఆ, మీరు తలుచుకుంటే చెప్పా కదా, ఇవన్నీ ఒక వారంలో నడిచిపోయేందుకు వీలైన మహా అయితే పది రోజులు. అదే టైంలో మెంబర్షిప్ నియోజకవర్గ సమావేశం అయిపోతే మెంబర్షిప్ అని అయిపోయింది. తర్వాత మిగిలి ఉండేది జిల్లా మహాసభ. దానికి అయిపోతే then we can go for state conference. State కాన్ఫరెన్స్కి నా అభిప్రాయం అయితే జిల్లాల మహాసభలు జరగకుండా వెళితే ఇబ్బంది. అలా అంటే జిల్లా నాయకత్వం ఏదో తెలియదు, మనం రాష్ట్ర నాయకత్వం ఎన్నుకోవాలి. అంటే ఇప్పుడు ఇప్పుడున్న దానికంటే ఇంకా మనం మనం చెత్త ఎగ్జిక్యూటివ్ వస్తుంది. దయచేసి that is my opinion. మీరు మాట్లాడేటప్పుడు చెప్పండి, నేను నిరభ్యంతరం లేదు. దానికంటే కనీసము మనం ఒక లిమిటెడ్ పీరియడ్ పెట్టుకొని ఓ నెల నెల చాలండి, నెల పదిహేను రోజులు ఈ లోపల మనం ఇవన్నీ పూర్తి చేయగలం అనేది మీరు మాట్లాడేటప్పుడు చెప్తే దానికి అనుగుణంగా మనం మన కార్యాచరణ రూపొందించుకుందాం. ఇది ఏ, నా వైపు నుంచి ఇది సంక్షిప్తమైన నివేదిక. రెండోది, నేను ఎవరెక్కడ ఏం చేశారు, ఎన్ని మీటింగులు జరిగినాయి, ఎన్ని దగ్గరలో ఏం జరిగినాయి, ఇవి ఇవేమి నేను ప్రస్తావన చేయట్లే. కారణం ఏంటంటే it's long gap. ఈ లాంగ్ గ్యాప్లో బోల్డ్ అని జరిగినాయి కార్యక్రమాలు. జిల్లా మహాసభలు కూడా కొన్ని జిల్లా మహాసభలు జరిగినాయి, వెళ్ళాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడేటప్పుడు కొంచెం వివరంగా మీరు చెప్తే మీకు ఖచ్చితంగా ఇప్పుడు మీరు కార్యకలాపాల కంటే నేను చెప్పిన ఈ మూడు నాలుగు అంశాలు మన సమస్యలకు సంబంధించి మనం ఈ మన డిమాండ్స్ ఎలా ఉంటే బాగుంటుంది, నెంబర్ వన్.
నెంబర్ టూ, మన మహాసభల డేట్లు, జిల్లాలు, నియోజకవర్గాలు, మా మహాసభల డేట్లు. అలాగే మన పత్రికా నిర్వహణ, పత్రిక మన ఏదో చేస్తున్నాం, పీడిఎఫ్ పత్రిక వస్తుంది, కొన్నిసార్లు ప్రింట్ చేస్తున్నాం. మనం స్పెషల్ ఇష్యూ వేసాం గతంలో, కనీసం మా కాపీ కావాలని అడిగిన వాళ్ళు లేరు. మేము అప్పుడు కొన్ని కొంతమందికి అయితే మీటింగులకు వచ్చిన వాళ్ళకి ఇచ్చాం. మరి.